జగన్ చుట్టూ ఉన్న కోటరీ తనను క్షోభకు గురి చేస్తుందన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. ఎన్నికల్లో తాను సాధారణ కార్యకర్తగానే ఉన్నానని తెలిపారు. వంగగీత తనను, తన కుటుంబాన్ని ఎన్నో ఇబ్బందులు గురి చేశారని ఆరోపించారు. తనకు పోటీ చేసే ఉద్దేశం లేదని, కూటమి ప్రభుత్వంలోని ఏదో ఓ పార్టీలో త్వరలోనే చేరుతానన్నారు. తనను ఆదరించిన పిఠాపురం నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానంటున్న మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుతో మా ప్రతినిధి Rajesh face to face.
Pithapuram ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న పిఠాపురంలో ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ల రాజకీయ అనుభవంతుడైన ఎవరైతే పెండెం దొరబాబు ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నారో, అయితే దీనికి ప్రధాన కారణం అయినా ఒక్కసారి ఏవైతే బీజేపీలో గెలుపొందారో అలాగే వైసీపీలో కూడా వారు గెలుపొందారు. అయితే ఒకసారి ఓటమి కూడా అయ్యారు. అయితే ఈసారి ఈరోజు వారు పార్టీ వీడి పార్టీకి రాజీనామా చేయడం గల ప్రధాన కారణం ఏంటో వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఇరవై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉంది పిఠాపురం నియోజకవర్గంలో. పిఠాపురం ప్రజలకి మీరు ఎంతో మమేకమే ఉన్నారు. అయితే ఒకసారి బీజేపీలో నగ్గారు, ఒకసారి ఓటమి పాలయ్యారు, ఒకసారి మరీ గెలుపొందారు. అయితే ఈరోజు మీరు వైసీపీకి రాజీనామా చేయడం చేయడానికి మీ ఆలోచన కానీ మీ ప్రధాన కారణం ఏంటి?
గత నాలుగైదు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కోటరీ చేసిన పెట్టినటువంటి ఇబ్బందులు కావచ్చు, అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రజలతో గత పాతి సంవత్సరాలుగా నాకుండే అవినాభావ సంబంధం కావచ్చు, వీరందరికీ కూడా నేను శాసన వీళ్ళందరినీ కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్లుగా ఎంతోమందిని నాయకుల్ని తయారు చేసుకోవడం జరిగింది. వారందరూ కోరిక మేరకు ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల కష్టాల సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్లాలనే సంకల్పం. నేను రాజకీయంగా కూటమిలోకి వెళ్ళినా అక్కడ ఏదో రాజకీయ పెత్తనం చేస్తానని కానీ ఏదో ఇన్ఛార్జీలు చేస్తానని కూడా ఇవన్నీ వాస్తవాలు కాదు.
సార్ ఈరోజు మనం చూసాము, అంటే మీరు రాజీనామా చేయడం ప్రజలు తెలిసింది, స్థానిక ప్రజలకి, మీ కింద ఉన్న ఎంపీపీలకి లేకపోతే వాళ్ళ ఎంపీటీసీలకి, కౌన్సిలర్కి చూసాం. తండోపతండాలుగా వందల మంది జనం వెనకాల వచ్చారు. ఈరోజు రాజీనామా చేస్తున్నారు. వారు ఇలాగే మీ రాజీనామా చేసిన అనంతరం వారు రాజీనామా ఏ రకంగా ఉండబోతున్నారు?
త్వరలో కూటమిలో మా నాయకులందరితో కూడా సమావేశం అవుతాం. వీరందరి కోరిక మేరకు అది జనసేన పార్టీయా, తెలుగుదేశం పార్టీయా, బీజేపీ పార్టీ అనేది కూటమి అనేది కన్ఫర్మ్. వీళ్ళందరి కోరిక మేరకు నేను త్వరలో వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి జాయిన్ చేస్తాను.
సార్ మీరు గతంలో బీజేపీలో నగ్గున్నారు, అయితే టీడీపీలో కూడా మీకు అవినాభావ సంబంధం ఉంది. గతం నుంచి మీకు టీడీపీ కూడా చంద్ర చంద్రబాబు గారితో మీకు మంచి పరిచయాలు ఉన్నాయి. అయితే ఒక పక్క జనసేనకు సంబంధించి ఇక డెబ్బై వేల మెజార్టీతో ఎవరైతే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గెలుపొందారు. అయితే వారికి మీరు గతంలో ఇచ్చిన హామీలు ఇక్కడ ఏవైతే ఉన్నాయో ప్రజలకి, వారితో అనుసంధానంగా మీరు ఏ రకంగా గెలబోతున్నారు?
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ తీర ప్రాంతం, అక్కడ తుఫాను వస్తుంటే ఎప్పుడు తుఫాను వచ్చినా వందలాది ఇల్లు సముద్రంలో కొట్టుకుపోయే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గత పూర్వం ఒక ఇరవై సంవత్సరాల క్రితం సముద్రం ఉప్పాడ తీర ప్రాంతానికి రెండు కిలోమీటర్ల లోపల ఉండేది. ఈ రోజున చాలా దగ్గరగా రోడ్లు కొట్టుకుపోయే పరిస్థితిని మనం ఊర్లోకి ఎంటర్ అయిపోయి ఇల్లు కొట్టుకుపోయే పరిస్థితిని మనం చూస్తాం. దానికి శాశ్వత పరిష్కారం రక్షణ గోడ కట్టాలనే దృక్పథంతో నేను ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దాని మీద ఎస్టిమేషన్లో వేయించమని చెప్పడం జరిగింది. గ్రోయిన్స్ ద్వారా దాన్ని ప్రక్షాళన చేస్తానని చెప్పేసి రెండు వందల ఒక్క కోటికి ఎస్టిమేషన్లు వేయడం కూడా జరిగింది. కానీ ఈ రోజుకి కూడా నేను అది చేయలేనటువంటి పరిస్థితి.
సార్, ఇప్పుడు ఉప్పాడ సముద్రం ఏవైతే కోత గురవుతుందో ఇక్కడ జియో ట్యాగ్ రాళ్ళు వేశారు అంటే తా శాశ్వత పరిష్కార మార్గాలు అయితే వైసీపీ ప్రభుత్వం చేయలేదు, తూతూ మంత్రంగా చేశారని చెప్పి అక్కడ ఎవరైతే ఉప్పాడ ప్రజలు చెప్తున్నారు, దాని మీరు
అది చేయలేదనేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ద్వారా ఇవాళ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ప్రజలు ఆశీర్వదించి నెగ్గించారు కాబట్టి అవన్నీ కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం ద్వారా అవన్నీ పూర్తి చేయాలని, అలాగే సాగరమాల రోడ్డు ఆ తీర ప్రాంతంలో ఎస్సీజెడ్ ద్వారా ఎన్నో ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి, ఎంతోమందికి పరిశ్రమలు రాకపోతూ ఉన్నాయి. దానికి సరైన మార్గం లేదు. సముద్రం ఒడ్డు ఇప్పటికే రోడ్డు కొట్టుకుపోయే పరిస్థితిని ప్రతి సంవత్సరం నేను రోడ్డు వేయించడం, తుఫాను వస్తే మళ్ళీ కొట్టుకుపోవడం, ఇటువంటి పరిస్థితుల్ని బయటపడాలంటే సాగరమాల రోడ్డు అత్యవసరంగా వేయాలి. ఆల్రెడీ టెండర్లు పిలిచారు కానీ మళ్ళీ అది కూడా ఆగింది. అది కూడా కూటమి ప్రభుత్వం ద్వారా త్వరలో వేయాలని కోరడం జరుగుతుంది. అలాగే ఏలేరు ఆధునీకరణ ఏలేరు ఆధునీకరణ రాజశేఖర రెడ్డి గారు ఉండగా రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో నేను శంకుస్థాపన నూట నలభై కోట్లతో శంకుస్థాపన చేయించడం జరిగింది.
పిఠాపురం నియోజక
కానీ ఈ రోజుకి కూడా ఏలేరు ఆధునీకరణ పూర్తవున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. దాన్ని కూడా నేను మొన్న శాసనసభ్యుడిగా రెండోసారి నెగ్గినా కూడా చేయలేని చేయలేని కారణంగా కూటమి ప్రభుత్వం ద్వారా నేను వారికి సూచనలు సలహాలు ఇస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ ఇక్కడ నాయకుల యొక్క పరిరక్షణకి అందరికీ కూడా నేను ఒక మధ్యవర్తిగా పిఠాపురం నియోజకవర్గంలోనే నేను ఉంటాను. ఇక్కడే ఉండి వీరి యొక్క సమస్యలు అన్నింటినీ కూడా తీర్చే విధంగా, వీరి కష్టాలు ఏమన్నా ఉన్నాయంటే ఎప్పుడు నా తలుపులు తెరిసే ఉంటాయి. నా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, అలాగే ప్రజానీకం కానీ వారందరికీ కూడా అండగా ఉండే ఉద్దేశంతో ఉన్నాను తప్పించి ఒక రుణం తీర్చుకునే బాధ్యత పాతిక సంవత్సరాలుగా ఇక్కడ ఉండే ప్రజానీకంతో నాకుండే అవినాభావ సంబంధంతో వీరు చేసినటువంటి రెండు సార్లు శాసనసభ్యుడిగా చేశారు కాబట్టి వారి రుణం తీర్చుకునే విధంగానే నేను ఉంటాను తప్పించి నేను పదవుల కోసము అక్కడికి వెళ్ళి ఇన్ఛార్జ్ చేయడము లేదంటే రేపు పొద్దున పోటీలకు ఎంపర్లాడే పరిస్థితి నాకు లేదు. గా ఈ పార్టీ నుంచి మీరన్నట్టుగా నాకు ఆహ్వానంగా ఉన్నా కూడా అక్కడ ఉండే టికెట్లు ఆశించి రాజకీయంలో ముందుకెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, ఇప్పుడు పో మా పార్టీ నుంచి పోటీ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి నేను వెళ్ళకూడదు అనుకున్నాను. చేస్తే ఇక్కడ చేయాలనుకున్నాను, నాకు అవకాశం రాలేదు.
సార్, పిఠాపురం ఎమ్మెల్యేగా మీరు లాస్ట్ గతంలో నెగ్గారు, రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు, పంతొమ్మిది నెగ్గారు. అయితే ప్రజలకు ఎంతో మమేకమే ఉన్నారు. అయినప్పటికీ మీరు అంటే ఏవైతే జిల్లా అధిష్టానం సంబంధించి జిల్లాలో మీకు మంచి సముచిత స్థానం కల్పిస్తున్నారు, దాన్ని కూడా కొంతమంది అడ్డుకున్నారు. ఇవన్నీ చిరాకు వచ్చి మీరు బయటకు వస్తున్నారని చెప్పి ఆరోపణ నడుస్తుంది, దాన్ని ఏమంటారు
అవన్నీ మీకు తెలుసు. గత నాలుగు సంవత్సరాలుగా ఇప్పుడు రాజకీయాల్లో నేను శాసనసభ్యుడిగా చేస్తున్న వ్యక్తిని, నన్ను సరిగా వినియోగించుకోలేదు. వినియోగించుకుని ఇప్పుడు ఒక వేవ్ ప్రజల ద్వారా కూటమి ప్రభుత్వానికి వచ్చింది. అయినా సరే నా వంతు శాసనసభ్యుడిగా నాకుండే మెన్న కానీ సరిగా నేను ఉపయోగించుకునే పరిస్థితుల్లో గతంలో పోటీ చేసిన వాళ్ళు నన్ను ఉపయోగించుకోలేదు. వారు ఎన్నో కొద్దిగా అవమానాలు పాలు చేశారు. అవన్నీ నేను బయటకు ఇంత అవసరం కాదని చెప్పి నేను చెప్పటం.
సార్? చివరిగా కూటమి ప్రభుత్వం మీకు ఆహ్వానం పలికినప్పటికి కూడా మీరు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వెళ్ళలేదు. ఇప్పుడు ప్రత్యేకంగా వెళ్ళడానికి అంటే ప్రజలకు మమేకం వెళ్ళడానికి మీరు వెళ్తున్నారని చెప్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వంలో ఒక టీడీపీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది. అంటే ఏ పార్టీకి వెళ్ళబోతున్నారు? మీ మీ యొక్క కింద ఉన్న కేడర్ని మీ వెనక ఎలా తీసుకెళ్ళబోతున్నారు?
ఇంచుమించులో మీ అందరికీ తెలుసు, మా నాయకులు, మా సర్పంచులు, మా ఎంపీటీసీలు ఏం కోరుకుంటున్నారు అనేది మీ అందరికీ తెలుసు. వారి కోరిక మేరకే జాయిన్ అవుతాము. మూడు పార్టీల నుంచి ఆహ్వానం కూటమి ద్వారా ఉన్నా కూడా ప్రజల అభీష్టం మేరకే నేను జాయిన్ అవుతాను.
అంటే ఇప్పటికే మీరు జనసేన పవన్ కళ్యాణ్ అంటే వారి కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే మీ అల్లుడి గారి కుటుంబ మీ యొక్క సన్నిహితులతో కానీ వారితో ఇప్పటికే టచ్లో ఉన్నారని చెప్పి ఒక అపోహ అనేది నడుస్తుంది. అంటే మీ కింద ఉన్న కేడర్ ఖచ్చితంగా pendem dorababu గారు జనసేన వెళ్తారని చెప్తున్నారు, జనసేనలోకి వెళ్తారని చెప్తున్నారు.
నేను నేను మూడు పార్టీలతోటి టచ్లో ఉన్నాను, మూడు పార్టీలతోటి టచ్లో ఉన్నాను. కానీ మా నాయకులు కోరుకున్న దానికే నేను వెళ్తాను. నాకు సొంతంగా రాజకీయ ఎజెండా లేదు. నాకు రాజకీయంగా పెరగాలని కానీ రాజకీయంగా నేను పదవులు ఆశిస్తే నేను ఆలోచన చేయొచ్చు. నాకు ఎజెండా లేదు. నాకు ఓన్లీ ఎజెండా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం, మా నాయకులు, మా క్యాడరు అందరికీ కూడా నేను అండగా ఉండి ముందుకెళ్ళడమే.
సార్, ముఖ్యంగా ప్రధాన ఆరోపణ అంటే వైసీపీలో మీరు వేసుకున్న వెనకాల సంపాదించిన ఆస్తులు కాపాడుకోవడానికి జనసేనలోకి వెళ్తున్నారని చెప్పి ఓ పక్క ఏవైతే కింద అంటే కొంతమంది మీకున్న ప్రతిపక్షాలకు వెళ్ళి కొంతమంది ఆరోపిస్తున్నారు, దాన్ని ఏ రకంగా మీరు తిప్పుకోగలరు?
ఈ రోజున నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నేను రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పుడంతా కంప్యూటర్ ఆపరేషన్ కదా. నేను అమ్మిన ఆస్తులన్నీ నేను ఎక్కడన్నా సరే నా నేను కొనుక్కున్నదే ఏమున్నదో ఒకసారి కంప్యూటర్ ఆపరేట్ చేసి ఏ రకంగా నేను ఆస్తులు కూడగట్టాననేది ప్రజలకు తెలుసు, మా నాయకులకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో సంపాదించుకోవడానికో ఇంకో రకంగానో ఆ వ్యక్తిత్వం ఉన్న రాష్ట్రంలో ఎవరు ఎలాగున్నా నేను ఈ నియోజకవర్గంలో ఒక పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర కానీ ఒక కాంట్రాక్టర్ దగ్గర కానీ రూపాయి కమిషన్ తీసుకోకుండా ముందుకెళ్ళినటువంటి నా రాజకీయ జీవితంలో ఈ రకమైన ఆరోపణ నేను స్వతహాగా భగవంతుడు నాకు ఇచ్చాడు ఆస్తులు. నా ఆస్తులు నేను అమ్మిన ఆస్తులు ఇవాళ వందల కోట్లు ఉన్నాయి. ఈవేళ నేను సంపాదించింది ఒక కోటి రూపాయలు పెట్టి నేను ఈ ఆస్తి కొనుక్కున్నానని చూపిస్తే నేను ఓపెన్గా మీరు ఏదైతే అడిగారో దానికి నేను సమాధానం చెప్తాను.
చివరిగా పిఠాపురం ప్రజలు మీరు ఏం చెప్పబోతున్నారు?
పిఠాపురం ప్రజలకి అందరికీ కూడా రెండుసార్లు శాసనసభ్యుడిగా చేసినటువంటి మీ అందరికీ కూడా నేను నా ఊపిరి ఉన్నంత వరకు ఈ పిఠాపురం ప్రజానికానికి నేను అండగా ఉంటాను. ఏ సమస్య ఉన్నా సరే నా తలుపులు తెరిసే ఉంటాయి. ఎప్పుడూ కూడా మా నాయకులకు కానీ ప్రజలకు కానీ ఏ సమస్య ఉన్నా నేను అండగా ఉంటాను. ఇది రాజకీయంగా నేను పదవులు ఆశించ కాదు. గతంలో నాకు ఈ పాతిక సంవత్సరాల మీరు చూపించిన ఆదరాభిమానాలకి నేను మీ అందరికీ కూడా అండగా ఉంటాను.
అయితే ఓవర్లో చూసాం అంటే పాతికేళ్ల రాజకీయ అనుభవంతో నేను రెండు సార్లు అంటే ఎమ్మెల్యేగా గెలుపొందాను, ఒకసారి ఓటమి పాలైన. అయితే నేను ప్రజలకు ఎంతో మమేక్యమై ప్రజలకి అందుబాటులో ఉన్నాను. అలాగే నేను అధికారంలో లేకపోయినా కూడా ప్రజలకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను, ప్రజలకు మమేక్యమై ప్రజల్లో వెళ్తానని చెప్పి ఒక పక్క ఎవరైతే మాజీ ఎమ్మెల్యే pendem dorababu చెప్పి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ రోజు ప్రధానంగా రాజీనామా చేయడానికి ప్రధాన కారణం అంటే నాకు పార్టీ అధిష్టానం మంచిగా ఉన్నప్పుడు కూడా కింద ఉన్న కేడర్ నన్ను సఖ్యతగా వెళ్ళ వెళ్ళడం లేదు, దానికోసం ఈరోజు రాజీనామా చేస్తానని చెప్పి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే pendem dorababu చెప్పి పరిస్థితి కనపడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Pithapuram నియోజకవర్గం నుంచి.